రజిత గారు, ఇప్పుడు పిల్లలకి కొంచెం గారాబం ఎక్కువైపోయి పేరెంట్స్ ఏదైనా అన్నా కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. అంటే నీకు దెబ్బలు పడతాయి అన్నారు అనుకోండి, నీకే పడతాయి. అక్కడి నుంచి మొదలయ్యి పిల్లల్లో కొంచెం ఎదుగుతున్న కొద్దీ Rash Behaviour వస్తుంది. సో పేరెంట్స్ దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి?
అరే! ప్రాణాన్ని పణంగా పెట్టి కన్నది తల్లి. జీవితాన్ని పణంగా పెట్టి సంపాదించి సాదుతున్నాడు తండ్రి. ఈ రెండిటికంటే విలువైన మీ సమయాన్ని, మీ ప్రేమను, మీ టైంని, క్వాలిటీ టైంని మీ పిల్లలకి ఇవ్వండి. హ్మ్. ఎందుకు కన్నాంరా ఈ పిల్లల్ని అనే స్టేజ్‌కి హర్ట్ అవుతున్నారు. ఎలా ర్యాష్‌గా బిహేవ్ చేస్తున్నారు అని మీరు చెప్పడం మొదలుపెడితే నాకు తెలుసు కమెంట్ బాక్సులే నిండిపోతాయి కావచ్చు. నాకు ఆ విషయం బాగా తెలుసు. కాబట్టికనే నేను తల్లిదండ్రులకు మనస్సుకు తీసుకోకండి. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని మాటలు అనడానికి వాళ్ళు ర్యాష్‌గా బిహేవ్ చెయ్యట్ల.
హలో rajitha mynampally గారు.
నమస్తే వసు.
నమస్తే అండి. రజిత గారు, ఇప్పుడు పిల్లలకి కొంచెం గారాబం ఎక్కువైపోయి పేరెంట్స్ ఏదైనా అన్నా కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. అంటే నీకు దెబ్బలు పడతాయి అన్నారు అనుకోండి, నీకే పడతాయి. అక్కడి నుంచి మొదలయ్యి పిల్లల్లో కొంచెం ఎదుగుతున్న కొద్దీ Rash Behaviour వస్తుంది. సో పేరెంట్స్ దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటారు?
Rash Behaviour అయితే నిజంగా కూడా నేను, నేను ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను. కౌన్సెలింగ్ వచ్చినప్పుడు అంటే ఒక పది మందిలో ఒక ఆరు ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ వస్తే ఒక నాలుగు, ఐదు ఖచ్చితంగా అబ్- ఈ పిల్లల Rash Behaviour అది ఎంత పీక్స్‌కెళ్తుందంటే తల్లిదండ్రి ఎంతో కష్టపడి అంటే చిన్నప్పుడు వ- అంటే పిల్లల్ని కన్నప్పుడు ప్రతి వాళ్ళు ఒక సంతోషము, ఒక ఏదైతే ఎక్సైట్‌మెంట్, హ్యాపీనెస్, ఆ చిరునవ్వులు, ఆ ముద్దులు, ఆ హ్యా అసలు వాళ్ళ మీద క గోడలు అంటే ఇట్లా ఇట్లా కట్టడము, డ్రీమ్స్, ఇంకా అసలు ఇంకా ప్రపంచానికి ఒకటి సాధించాంరా అని పిల్లలకి పుట్టంగానే ఉండే హ్యాపీనెస్ కరెక్ట్‌గా ఈ టీనేజ్‌కొచ్చే ఈ ర్యాష్ బిహేవియర్‌లను భరిస్తున్న టైంలో తల్లిదండ్రుల ఒక వ్యధకి ఒక పేరైతే, ఒక కొలమానమైతే లేదండి. దానికి నిజంగా కూడా చాలా పెయిన్‌ఫుల్ అనిపిస్తుంది. అంటే హ్మ్, ఎందుకు కన్నాంరా ఈ పిల్లల్ని అనే స్టేజ్‌కి హర్ట్ అవుతున్నారు. అలా అని వాళ్ళు ఏ తల్లి, తండ్రి ఏమి బ్యాడ్‌గా కర్స్ చెయ్యలేరు. కానీ వాళ్ళను వాళ్ళు నిందించుకోవడం అయితే జరుగుతుంది. ర్యాష్ బిహేవియర్‌ని అరికట్టడంలో చాలా వరకు తల్లిదండ్రులము ఆహ్, విఫలమైతే అయితున్నారు. యాక్షన్‌కి రియాక్షను ఎలా ఉండాలి అనేది మాత్రం ఈరోజు నా వంతుగా ఒక తల్లిగా, ఒక కౌన్సిలర్‌గా, ఒక కోచ్‌గా నేను ఖచ్చితంగా ఇస్తాను. These are the few proven techniques అని చెప్తాను. సీ, నేను ఒక ఇద్దరు టీనేజ్ అమ్మాయిలకి తల్లిని కాబట్టి, నేను క్రాస్ అయ్యి వచ్చాను కాబట్టి, ఎక్కడ చిన్న చిన్న అవకతవకలు ఉన్నప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేశాం కాబట్టి ఎక్స్‌పీరియన్షియల్‌గా, అట్లాగే నా క్లయింట్స్‌కి ఇచ్చిన ఫీడ్‌బ్యాక్‌ని బట్టి కూడా నేను these are the little proven things అని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఎప్పుడైతే ఎలా ర్యాష్‌గా బిహేవ్ చేస్తున్నారు అని మీరు చెప్పడం మొదలు పెడితే నాకు తెలుసు కమెంట్ బాక్సులే నిండిపోతాయి కావచ్చు. నాకు ఆ విషయం బాగా తెలుసు. కాబట్టికనే నేను తల్లిదండ్రులకు మనస్సుకు తీసుకోకండి. ఆ మాటలను, ఆ ప్రవర్తనను మీరు మాటల మనసుకు తీసుకొని క్షోభ ఏదైతే అనుభవించడం అనేది తప్పు. పేరెంట్స్‌గా ఖచ్చితంగా స్ట్రాంగ్‌గా ఉండి వాళ్ళని ఎలా చెయ్యాలి, హ్యాండిల్ చేయాలో నేర్చుకుందాము. ఇప్పుడు దీని గురించి గమనిద్దాం.
సో, దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వసు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని మాటలు అనడానికి వాళ్ళు ర్యాష్‌గా బిహేవ్ చెయ్యట్ల. వాళ్ళు బిహేవ్ చేయడానికి పరిసరాల వైజా, స్కూల్లో అంటే లైక్ ఈ మేజర్‌గా సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇట్లా ఉంటారు కాబట్టి స్కూలు, కాలేజ్‌లలో ఉండే స్ట్రెస్సా, చదువు ఒత్తిడా, లేకపోతే ఫ్రెండ్స్ వల్ల ఒత్తిడా, లేకపోతే ఆహ్, సొసైటీవి కొన్ని కొన్ని డిమాండ్స్ ఉంటాయి. ఆ ఫ్రెండ్స్‌లల్లో కూడా. వీడు కార్ తెచ్చాడు, లేకపోతే వీడు ఈ ఫోన్ తెచ్చాడు, లేకపోతే వీడు వీడొద్దు మన గ్రూప్‌ల, ఈ అమ్మాయి వద్దు మన గ్రూప్‌ల. ఇలాంటివి వాళ్ళు ఎమోషన్స్‌ని they don't know how to balance. చదువుకుంటూ ఉంటే మంచి గ్రూప్స్‌లల్లా ఎంజాయ్ చేసే గ్రూప్స్‌లల్లా ఉండరు. ఇటు ఉంటే చదువు ఉండదు, ఇంట్లో ప్రెషర్ ఉంటది. See, this is a big subject వాళ్ళ జీవితానికి. So, they don't know how to vent out emotions. అంటే ఒక ప్రెషర్ కుక్కర్‌కి ఫుల్‌గా ఇట్లా వేడి అయినప్పుడు ఒక సీటీ వస్తేనే it's like open. వీళ్ళకి ఆ వెంట్ ఔట్ వే తెలియట్లేదు. తెలియకపోయేసరికి వెంట్ ఔట్ ఎక్కడ వే, ఆ విజిల్ వచ్చేది ఎక్కడ అంటే మన ఇంట్లో. వచ్చేసి అరవడము, పగలగొట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. So, first you need to find out the reason behind it. మిమ్మల్ని పర్టిక్యులర్‌గా మీరేమన్నా శత్రువా? కాదు కదా! వాళ్ళకేమన్నా మనం శత్రువు కాదు కదా! ఖచ్చితంగా పిల్లలు మిమ్మల్ని టార్గెట్ చేసి తిట్టాలి అని అయితే కాదు. ఆ వెనకాల కూడా ఖచ్చితంగా ఏముంది రీజన్ అనేది ఫైండ్ ఔట్ చేయడం అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత కూడా వాళ్ళ ఒక చిన్న టెక్నిక్స్, ఒక క్రియేటివ్ టెక్స్ ఒక రెండు మూడు చెప్పుకుందాం. ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు ర్యాష్‌గా అరుస్తారో మనం కూడా అదే టోన్‌లో ర్యాష్‌గా అరవద్దు. శాంతంగానే ఉండాలి. చాలా కష్టం. మామూలుగా ట్రిగ్గర్ చెయ్యరసల. ఒరేయ్ వీడితో ఈ మాట అనిపించుకోవడానికా ఆ డోర్లు టకానేసి వెళ్ళటం కానీ, ఆ కప్పులు పగలగొట్టడం కానీ, కొంతమంది టీవీలు పగలగొట్టిన పిల్లలు ఉన్నారు నా దగ్గరికి వచ్చిన వాళ్ళల్లో. అంత అగ్రెసివ్ Behaviour. సో కాబట్టికే ఆ టైంలో మీరు కూడా అంతే ఒరేయ్ నీవు ఇట్లా అని ఇంకా లేసి వెళ్ళడం, కొట్టడం లేకపోతే ఇదేమన్నా చేశామనుకో, అది శాంతియుతంగా ప- కాకుండా ఎక్స్టెన్సివ్ Behaviour ఇంకా ముందుకు వెళ్తానే ఉంటది. ఎందుకంటే వాళ్ళు మీ ప్రతిరూపాలే. When you don't know how to handle your emotion, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? నీ కింద మనం పెద్దోళ్ళము, ఇంత ఓపిక ఉండి మనకు అసలు ఏంటో తెలుసు పిల్లలు అంటున్నాము, మరి ఈక్వల్గా ఎట్లా బిహేవ్ చేస్తామండి? సో అది you need to understand. అట్లా కాకుండా ఇంకొకసారి వాళ్ళు చేసే క్విక్ Behaviour, ఇప్పటికిప్పుడు బుద్ధి చెప్పాలి, ఇప్పుడు చేసే Rash Behaviourకి ఇప్పుడే నేను పెద్ద ఒక చర్చ పెడతాను, ఇప్పుడే కరెక్షన్ అయిపోవాలి అసలు, వాడు ఇప్పుడే బుద్ధి ముక్కు నేలకు రాసి వాడు ఇప్పుడే సారీ చెప్పి ఇప్పుడే ఎంబటే వివేకానందలాగా మారిపోవాలి అన్నంత ఉ- మనకు ఉంటది ఉత్కంఠత.
కానీ immediately don't react, don't start preaching. ఎమ్మటే చెయ్యకండి. అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అసలు వాళ్ళు వినే స్టేజే లేదు. వాళ్ళు ఎక్కడో ఉన్నారు. అది వేరే దగ్గర ఉన్నారు. వాడెక్కడో ఒక పార్టీలో ఉంటే నువ్వు భగవద్గీత చెప్తే ఎట్లా వస్తది? Will it work? Exactly you need to have that kind of attitude. అట్లా కాకుండా వాళ్ళకి మీరు క- మీ నీ- వాళ్ళ కోపం ఉంది అని అర్థమైంది. ఒరేయ్, నీకు కోపం ఉందని నాకు అర్థమైందిరా. అమ్మాయి అయితే అమ్మాయి, నువ్వు చాలా కోపంగా బిహేవ్ చేస్తున్నావు తల్లి ఈ మధ్యలో, నాకు అర్థమైంది. కానీ ఆ కోపం వల్ల నువ్వు అరవటం వల్ల ఏమైనా సొల్యూషన్ వచ్చిందారా? రాలేదు కదా. మనము సొల్యూషన్ ఓరియంటెడ్గా చేద్దాం. నీ వైపు ఉందా? నా వైపు ఉంటే నేను ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటా. ఇప్పుడు నా నా నేను నేను నా వల్ల ఇబ్బంది అనిపిస్తుంది, చేంజ్ చేసుకుంటాను. నీకేమైనా ఎక్కడైనా బయట ఇబ్బంది ఉంది, చలో నేను వస్తాను. ఎంత బాగుంటుందండి పిల్లలకి ఒక రకమైన భరోసా వస్తుంది కదా. సో వాళ్ళకు అలా మేము మీతో ఉన్న, నువ్వు నన్నే ఇబ్బంది పెట్టాలని నా కోసమే నన్ను తిట్టాలనైతే తిడతలేవు, నన్ను ఇబ్బంది పెట్టాలనైతే ఆ Rash Behaviour చేస్తలేవని నాకు అర్థమైంది. కాబట్టికే నువ్వేం పర్వాలేదు, ఏంటో శాంతియుతంగా మాట్లాడుకుందాము అనేది వాళ్ళకి ఫస్ట్ అర్థం చేపించి ఒక చిన్న స్టోరీ ఇక్కడ నేను చెప్తాను. లిటరల్లీ నా దగ్గరికి ఒక కౌన్సిలింగ్కి వచ్చాడండి. ఆయన పేరు కూడా అంటే like I should not take, but still I ఒక ఫాదర్ తీసుకొచ్చారు. ఎట్లా అంటే పదహారేళ్ల కొడుకు. అసలు ఇంటికి బాబు వస్తున్నాడు అంటే తల్లికి తండ్రికి చెమటలు పట్టేయండి. అంటే ఒక భయం, వీడు వస్తున్నాడు అంటే ఏం అరుస్తాడు. తి- తల్లికి వాడు ఎంత అరిచిన రాంగన్నా అన్నా తింటావా అని పోతుంది, పోతుందా పోదా? సో కాబట్టి వెంటనే ఏ హెచే నేను తినా అనగానే ఏంట్రా అమ్మకు సమాధానం చెప్పే ఇదే కదా ఇది ట్రై, అందరూ బాగా కనెక్ట్ అవుతారు. ఈ జరిగేదంతా ఇదే సేమ్. సో ఏంట్రా ఏంటా Behaviour, బుద్ధి లేదా, అలానే సమాధానం చెప్పేది, తిండి తినకుండా బయట తిరిగేసి వస్తున్నావా, బయట తినేసి వస్తున్నావా, ఏరు తిరిగి తిరిగి మనం బ్లా బ్లా బ్లా. వాడు అస్సలే మంచి వేడిగా వచ్చాడు. రాగానే నువ్వు ఇంక ఇది ఇంకా ఇట్లా ట్రిగ్గర్ చేయంగానే షూటప్ అయిపోయి ఇంటికి వస్తే చాలు ఇంకెవ్వరు బయట ఎవడన్నంటే వాడు పీకుతాడు అంటే మూసుకొని వచ్చాడు. ఇక్కడ వచ్చేసి పగలగొట్టడమా, అరవడమా, గొడవ పెట్టడమా, ఇలా అంత రకరకాల రచ్చ చేస్తారు పిల్లలు. చేసినప్పుడు దీంట్లో పరిణామం చూడండి, వాళ్ళ బిహేవియర్కి అక్కడ అందరు క్వైట్గా ఉంటే ఆకలిస్తే వాడే అడుగుతారులే అని వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఆ- ఆ సబ్జెక్ట్ అసలు ఇగ్నోర్ చేసినప్పుడు దగ్గరకు వస్తారు. సో కాబట్టికి ఇగ్నోర్ అప్పుడు చెయ్యాలి, దాని తర్వాత వాడి దగ్గర పోయి కాస్త దగ్గరికి తీసుకొని మాట్లాడి అట్లా చేయాలి. సో ఇట్లా వీళ్ళ గొడవ పెరుగుతానే ఉంది. To cut short I missed the story. So అట్లా గొడవ పెరుగుతుంటే ఇంకా ఆయనకి భయం వేసింది. ఎందుకంటే ఒకరోజు జనరల్గా ఇట్లానే పెద్ద ఇష్యూ అయ్యి పగలగొట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒక టూ డేస్ తర్వాత రావడం జరిగింది. సో నా దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో సజెస్ట్ చేస్తే తీసుకొని వచ్చారు. సో బేసికల్గా అతను నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, is not doing purposely. ఏదో అతని లోపల ఆందోళన ఉంది, ఏం జరుగుతుంది కనుక్కుందాము, దాని తర్వాతనే మనం దీనికి ఒక సొల్యూషన్ ఫస్ట్ అసలు వినాలి కదా అని అంటే, ఫస్ట్ బా చాలా టీనేజర్స్ చాలా రిలక్టెంట్ ఉంటారు, వాళ్ళు చెప్పరు, వాళ్ళకి ఇష్టం ఉండదు. స్లోగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకొని నేను మెల్లిగా మాట్లాడి అట్లా ఇట్లా చేస్తే then he became a friend to me. So అప్పుడు చెప్తే ఏంటంటే, ఒకటి స్కూల్లో ఒత్తిడి, అంటే ఆ స్కూల్లో ఒత్తిడి స్కూల్ వాళ్ళు పెట్టట్లేదు, మనము సరిగ్గా ప్లానింగ్ చేసుకోకపోవడం వల్ల వర్క్స్ ఫినిష్ చేయకపోవడము, చదువుకోకపోవడము, ఎగ్జామ్స్లో మార్క్ రాకపోవడం అది మనదే. కానీ చదువు ఒత్తిడి స్ట్రెస్ అని చెప్తాం మనం. తర్వాత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాంపిటీషన్ స్పిరిట్, గర్ల్ ఫ్రెండ్ గురించి అనుకోనివ్వండి, ఫోన్ గురించి అనుకోనివ్వండి, చదువుల మార్కుల గురించి అనుకోనివ్వండి, n number of things, status గురించి అనుకోనివ్వండి, ఎవరి యాంగిల్లో వాళ్ళకు ఉన్నాయండి. వీడు ఇవన్నీ భరించి ఇంటికి వచ్చేవరకు నాన్న నాతో స్పెండ్ చేస్తలేడు టైం. ఈ మధ్య పేరెంట్స్ అసలు పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది జీరో అయిందని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకంజ వేయట్లేదు. సరే, కొంతమంది ఓ పది ఇరవై పర్సెంట్ స్పెండ్ చేస్తున్నారు. అది ఎలా స్పెండ్ చేస్తారు? చదువుకోరా, తినురా, ఇవి కాదు. ఇవి కాకుండా కూడా వాళ్ళతో కూర్చొని ఉత్తగా పిచ్చపాటి మీరు కిట్టి పార్టీలలోనో మీ దోస్తులు మందు దగ్గర కూర్చొని ముచ్చట చెప్తారు కదా, అట్లా మీ పిల్లలతో చెప్తున్నారా? నీ ఆనందం కోసం నీకు కిట్టి పార్టీ కావాలా? నీకు ఫ్రెండ్స్ తోటి సెలబ్రేట్ చేసుకొని మందు కొట్టడానికో లేకపోతే ఎంజాయ్ చేయడానికో అబ్బాయిలకి బయట ఫ్రెండ్స్ కావాలా? మరి పిల్లలకి ఎవరు కావాలా ఆ ఏజ్లో? Making sense or not? I know I become so emotional ఈ టాపిక్లో, ఎందుకంటే పిల్లలు రియల్గా కూడా మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్లో చాలా భయానకంగా ఉంది. దానికి సొసైటీ ఇన్ఫ్లుయెన్స్, సామాజిక మాధ్యమం, social media, digital media, O T T భయంకరంగా హెరాస్మెంట్ ఉంది. వాళ్ళను ఓవర్లోడెడ్ ఇన్ఫర్మేషన్, ఓవర్లోడెడ్ చూపియడము, ఇలా ఒక మెరు అంటే ఒక రంగుల ప్రపంచాన్ని చూపియడము, వీళ్ళు ఇక్కడుండి మాకు లేదా మాకు లేదా అని చూడడం, సో మచ్ హ్యాపెనింగ్ అండి. మీరు ఎట్లా అంటే ఒక పిచ్చిగా చేస్తుంటే ఇట్లా గట్టిగా పట్టుకుంటే ఆగుతారు చూడండి, అలా పిల్లల్ని అంత గట్టిగా పట్టుకోవాలండి. తల్లిదండ్రికి అంత టైం ఇవ్వాల్సిందే. మీరు వాళ్ళని కంప్లైంట్ చేసే ముందు ఖచ్చితంగా you need to put, అరే ప్రాణాన్ని పనంగా పెట్టి కన్నది తల్లి, జీవితాన్ని పనంగా పెట్టి సంపాదించి సాదుతున్నాడు తండ్రి. ఈ రెండింటికంటే విలువైన మీ సమయాన్ని, మీ ప్రేమను, మీ టైంని, క్వాలిటీ టైంని మీ పిల్లలకి ఇవ్వండి అని నేను చాలా గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని రోజులే అండి, వాళ్ళు ఒక్కసారి ట్యూన్ అయ్యారంటే కథం, అద్భుతమైన పర్సన్ని మనము సొసైటీలోకి వదులుతాము. అప్పుడు మీరు ఎంటర్టైన్ అవ్వచ్చు, అప్పుడు మీరు enjoy. Still we have time. ఎవరు చెప్పారు ముప్పై నలభైలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే అరే మేము ఎంజాయ్ చేద్దాం, అన్యాయం అబ్బా. మొన్నటిదాకా పదిహేను అంటే ఇంటర్ దాకా మనం ఎంజాయ్ చేసి వచ్చినాం కదా.
ఎంజాయ్ చేసే వచ్చాం.
అవును.
ఇప్పుడు పిల్లలు సెట్ అయ్యాక మొత్తం ఎంజాయే కదా! ఈ పదిహేనేళ్ళు కూడా కష్టపడకపోతే ఎట్లాగా? నువ్వు మరి కష్టపడడం ఇష్టం లేకపోతే పిల్లల్ని కనొద్దు. ఓపిక లేనప్పుడు పిల్లల్ని కనొద్దు కదా! నువ్వు తీసుకొచ్చేసి అట్లా బలాదూరుగా వదిలేస్తే ఇప్పుడు వాళ్ళు ఒక ఆహ్, ఇర్రెస్పాన్సిబుల్ సిటిజన్‌లుగా ఎలా రియాక్ట్ అవ్వాలో తెలవక సమాజంలోనికి బయటికి పోయి చాలా వైలెంట్‌గా రియాక్ట్ అయ్యి, వైలెంట్ యాక్టివిటీస్ చేస్తా, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తా, డ్రగ్స్‌కి అయిపోయి, తాగుళ్ళకి అలవాటైపోయి, ర్యాష్ డ్రైవింగ్‌లోకెళ్ళిపోయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటుందే గాక, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందే గాక, ఎదుటి వ్యక్తులకు కూడా హాని చేస్తున్నారా లేదా చెప్పండి వసుంధర? సో, కాబట్టికే you need to make them. So, అట్లా అనంగానే ఆ రోజు ఆయన ఇంటికెళ్ళి అ అర్థం చేసుకొని ఇంటికెళ్ళాక సరే ఇమ్మీడియేట్‌గా మారరు కదా పిల్లలు కూడా. సో, నేను తల్లిదండ్రులకే ఎక్కువ చెప్తాను. యు ఆహ్, వాళ్ళని అర్థం చేసుకోండి. ఇది చెప్పాడు. నేను కూడా వాళ్ళ నాన్నకి ఇది చెప్పాను. సి మళ్ళా సైడ్ నుంచి క్వాలిటీ టైమ్ స్పెండ్ చేయండి. ఇంతే సి చాలా సీరియస్‌గా చెప్తాను నేను. ఆహ్, ఎళ్ళి ఎళ్ళినారు. ఎళ్ళిన తర్వాత ఆహ్, మళ్ళీ అట్లాగే సేమ్ ఏదో పని చేసుకుంటుంటే వాడికి ఏమైందో చిరాకొచ్చేసి ఇట్లా డోర్ గట్టిగా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడంట. జనరల్‌గా నాన్న ప్యాటర్న్ ఏంటి? "ఒరేయ్! ఏంట్రా నువ్వు ఇలా పగలగొట్టెళ్ళావు" అని అరవటమో, లేకపోతే బుద్ధుందా నీకు అని చెప్పేసి ఎళ్లి ఒకటేయటమో, అరవటమో వీళ్ళు ఇట్లా చేస్తారు జనరల్‌గా. అలా కాకుండా ఇగ్నోర్ చేసి వాళ్ళ నాన్న వాళ్ళ పని చేసుకొని, రేపు నీతో మాట్లాడతాను నాన్న అని చెప్పేసి ఆహ్, దగ్గరికి తీసుకొని ఈ రోజు నుంచి మనిద్దరం రోజుకి twenty twenty five minutes spend చేద్దాము. దాంట్లో నో చదువు, no future, nothing. We will chill అని ఇద్దరు కలిసి ఒక యాక్టివిటీ పెట్టుకొని, ఒక యాక్టివిటీ చేస్తూ చెయ్యటం వల్ల ఒక త్రీ టు సిక్స్ మంత్స్‌ల ఎంత ఫ్రెండ్లీ నేచర్ అయిపోయి, వీడికి ఇద్దరికి కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ కానీ ఎలా అని అర్థమైపోయి చదువులో ఇంప్రూవ్‌మెంట్ ఓ తొంభై తొమ్మిది పర్సెంట్ అక్కర్లేదండి. ఒక్క రవ్వ పైకొచ్చిన ఇంప్రూవ్‌మెంటే కదండీ. సో, అది ఫ్రెండ్స్‌తో హ్యాండ్లింగ్ ఇవన్నీ మన ఒక పరిస్థితులు ఏంటి అని చక్కగా ఎవాల్యుయేట్ చేసుకుంటూ బాధ్యతలను పంచుకుంటూ ఉండడం వల్ల బ్యూటిఫుల్‌గా చేంజ్ అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు అలా లేనట్టయితే గనక పిల్లల మానసిక స్థితి ఎలా ఉంది? బయట మానసిక పరిస్థితులు బయట పరిస్థితుల వల్ల వీళ్ళ మానసిక పరిస్థితుల వల్ల ఇలా బిహేవ్ చేస్తున్నారని మీరు తీసుకొని కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేస్తే గనక ఖచ్చితంగా ఇవన్నీ మీరు దాటినప్పుడు ప్లీజ్ సీక్ కౌన్సిలర్ హెల్ప్. ఖచ్చితంగా ఇంటికోడి పప్పుతో సమానం. ఎనభై శాతం తల్లిదండ్రులకి ఖచ్చితంగా తెలుసండి ఏం చేయాలో, పాపం ఏం చెప్పాలో కూడా ప్రతి తల్లిదండ్రులకు ఇప్పుడు నేను చెప్పినయన్నీ వాళ్ళకు తెలుసు. తెలీదని కూడా కాదు. కాకపోతే ఏంటి అనంటే ఒక్కొక్కసారి మనం ఆ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు అలా రియాక్ట్ అవ్వలేం కాబట్టి ఆహ్, బ్యాక్ ఎండ్‌లో హ్మ్, ఒక క కోచ్ దగ్గరికి తీసుకొస్తే మనకు వేరే వాళ్ళ హెల్ప్ తోటి ప్రొఫెషనల్‌గా చెప్పినప్పుడు ఖచ్చితంగా జలుబు మనకు నుస్కాలన్నీ తెలుసు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతామండి? సో, ఇలాంటి చిన్న చిన్న వాటికి కాబట్టి you can take seek that help. పిల్లల భవిష్యత్తు బావుండాలంటే ఫైనల్‌గా కావాలేంటి?
మీ యొక్క రియాక్షన్ చాలా ఇంపాక్ట్ ఇంపాక్ట్ అవుతుంది. నేను చాలా సార్లు చెప్తాను. మంకీ సీ, మంకీ do అని చెప్తాను. మీ యొక్క బిహేవియరే పిల్లలు అద్దంలో కనిపించే మిర్రర్స్. సో, మీరెలా బిహేవ్ చేస్తున్నారు కోపమొస్తే, మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, మీరెలా కాన్‌ఫ్లిక్ట్ రిజల్యూషన్ ఎలాగా చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తారు కాబట్టికి మీరు చాలా శాంతంగా, పీస్‌ఫుల్‌గా ఉండి పిల్లలను అర్థం చేసుకుంటూ గనక బిహేవ్ చేస్తే ఖచ్చితంగా మీ మాటలు మీకు వినడం జరుగుతుంది.
అండ్ నిజంగా రజిత గారు, మీరు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. అంటే తల్లిదండ్రులు అనుకుంటారు, ముఖ్యంగా తండ్రి, నేను నా కొడుకుకు అన్ని ఇస్తున్నాను కదా అనుకుంటాడు. కానీ మీరన్నట్టు క్వాలిటీ టైం ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
True.
Because పిల్లలకి ఫ్రెండ్స్ ఉంటారు బయట, కానీ వాళ్ళు లిమిటెడ్ టైమే ఉంటారు.
Ex ఎగ్జాక్ట్‌లీ.
బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉండేది, లైఫ్ టైమ్ గా ఉండేది పేరెంట్స్ మాత్రమే. సో చాలా వాల్యుబుల్ పాయింట్స్ అయితే తెలియజేశారండి. ఈ వీడియో చూస్తున్న పేరెంట్స్ ఖచ్చితంగా మీరు అన్నట్టు ఎవ్రీ డే ఒక twenty minutes to half an hour వాళ్ళ పిల్లలకి స్పెండ్ చేయాలి అని మనందరం కూడా కోరుకుందాము.
హ్మ్.
Thank you so much అండి.
Thank you so much అండి.
సో చూస్తున్నారు కదండి, మనం ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా రజిత గారు చెప్పడం జరిగింది, పేరెంట్స్ కి పిల్లల మధ్యలో ఒక డీల్ పెట్టుకుంటే బాగుంటుందండి. అండ్ ఈ రోజు కూడా ఎవ్రీడే మీరు మీ పిల్లలతో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి చూడండి. రజిత గారు పాయింట్స్ ఏవైతే చెప్పారో ఆ పాయింట్స్ అన్ని కూడా మీరు ఒకసారి నోట్ చేసుకొని అది మీరు ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా మీ పిల్లల్లో కూడా చేంజ్ వస్తుంది. అండ్ ఇంకా ఎవరైనా కూడా Rajitha Mynampally గారితో మాట్లాడాలి అనుకుంటే, మీ పిల్లల విషయంలో లేదా మీ విషయంలో మీరేమైనా కౌన్సిలింగ్ తీసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.